హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. December నెల ముగియబోతుంది, ఇక మిగిలింది కొద్ది రోజులు మాత్రమే. అయితే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి కొన్ని నిబంధనలతో మార్పులు జరుగుతుంటాయి. వాటిని ముందస్తుగా గమనించి పనులు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకుంటే ఆర్థిక నష్టంతో పాటు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలాఖరులోపు బయోమెట్రిక్ అప్డేట్ చేయాలి, లేదంటే కొత్త సంవత్సరం నుంచి మీకు ఎల్పిజి సిలిండర్ సబ్సిడీ లభించదు. కేంద్రం మార్గదర్శకాలపై ఉత్కంఠ నెలకొంటుంది. ఇక గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీ పొందేందుకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరిగా చేసింది. ఈ నెలాఖరులోగా బయోమెట్రిక్ అప్డేట్ చేయకపోతే సబ్సిడీ ఆగిపోతుంది. ఈ బయోమెట్రిక్ను డిసెంబర్ ముప్పై ఒకటిలోగా అప్డేట్ చేయించాలి. చాలామంది కస్టమర్లకు ఇప్పటికీ ఈ సమాచారం గురించి తెలియదు. బయోమెట్రిక్ అప్డేట్ నిబంధనలపై గ్యాస్ డీలర్లకు కూడా గందరగోళం ఉంది. బయోమెట్రిక్ అప్డేట్ చేసేందుకు గ్యాస్ షాపులు వెళ్లాలని మొదట్లో వివరించగా, తర్వాత గ్యాస్ డెలివరీ చేసే వాళ్లే కస్టమర్ల నుంచి బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారని తెలిసింది. గ్యాస్ డెలివరీ చేసే వ్యక్తి మొబైల్లో ప్రత్యేక యాప్ ఉంటుంది. అక్కడ కస్టమర్ వేలిముద్ర లేదా ముఖం స్కాన్ చేస్తారు. మీ ఇంటి వద్ద డెలివరీ బాయ్ మొబైల్లో బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారు. అంతేకాకుండా మీరు ఇంటి వద్దే కాకుండా గ్యాస్ కార్యాలయానికి వెళ్ళి కూడా కేవైసీ అప్డేట్ చేయించుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైతే బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోలేదో వీరు వెంటనే ఈ నెల ముప్పై ఒకటిలోగా వెంటనే ఈ యొక్క బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.